ఏం ఏం పేరే?
రామోజీ.
రామోజీ. ఆ, ఎ- ఎన్ని ఎకరాలు ఉందా మీకు?
నాలుగున్నర
నాలుగున్నర. ఇప్పుడు ఎంత నీ- నీకు ఏమైనా లోన్ ఉందా?
ఉన్నది.
ఎంత ఉంది?
లక్ష అంటే ఇలా తొంభై ఐదు
తొంభై వేలు లోన్ తీసుకున్నావు. ఆ మిత్తితోటి ఇట్లా ల- లక్ష కావచ్చు.
లక్ష లక్ష
ఆ, ఇప్పుడు నీకు రుణమాఫీ అయిందా?
కాలే.
రుణమాఫీ కాలే. మరి Revanth reddy ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి ఇలా ఎంత డేటు? ప- పదిహేడు.
పదిహేడు
మరి ఇంతవరకు కాలేదు. మరి ఆయన ఏమో అమెరికా నుంచి వచ్చి చేసిండు అంటాడు. ఎట్లా చూస్తారు ఆయన మాటలు మీరు?
చేస్తా అన్నాడు కానీ కాలేదు. మరి ఎదురు చూడాలి, అదే ఎటు చూస్తాను
ఉమ్. మరి రైతు భరోసా, రైతు బంధు ఇలాంటివి వస్తున్నాయా?
అంటే రాలేదు ఇంకా.
రాలేదు. మరి అటు రుణమాఫీ రావట్లేదు, ఇటు రైతు భరోసా రావట్లేదు.
మరి
రైతుల పరిస్థితి ఎట్లుంది?
రైతుపరి ఇదే ఇబ్బంది కదా, కష్టం.
ఇబ్బంది ఉందా? ఉమ్.
వేరే పని ఉన్నది రైతులనే.
అ-
సరే అయితే రెండు లక్షలని ఆశతో అందరూ కష్టపడ్డాము, చేసినాం అందరూ కూడా.
ఉమ్, ఉన్నారు.
మాది కూడా అది congress పార్టీ.
ఆ,
అయ్యాల అది ఉప సర్పంచ్ నేను, congress పార్టీ కష్టపడ్డాం, ఖర్చు పెట్టినాం.
ఆ, congress పార్టీ కష్టపడ్డావు. కానీ నీ ఉప సర్పంచ్ నువ్వు, నీకు తొంభై వేలు ఉన్నది, నీదే రుణమాఫీ కాలే.
అదే కాలే.
మరి మీ నాయకుడు ఏంది అట్లే చెప్తుండు?
మా నాయకుడు చేస్తాడని నమ్ముకుతాం, చేసినాం, ధీమా తిరిగినాం, కష్టపడ్డాం కానీ కాలేదు.
ఆ,
మరి అది చూస్తాను, ఎదురు చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం.
ఆ, ఎదురు చూస్తుర్రు.
అయితే
సంవత్సరం అయితే దగ్గర దగ్గర ఆ తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు అయినా సం- ఉమ్,
సరే సంవత్సరం ఇంకా నాకు సంవత్సరం కానీ సరే ఆగస్టు పదిహేను అన్నారు, మన ఆగస్టు అయింది, పదహారు పదహారు అయింది, పదిహేడు అయింది, అలా కాలేదు.
ఆ, ఆయన కూడా కాలేదు.
మరి పోయి ఏమవుతుందో చూడాలి.
ఉమ్, నువ్వు ఒక ఉప సర్పంచ్
ఉప సర్పంచ్
చెప్పుకోవడానికి బాధ అనిపించలేదే?
బాధ అంటే ఇక మరి ఎట్లా మన మన కష్టపడ్డాం, మన పార్టీ, మన పది మంది చెప్పెట్టడం, మన మంది చెప్తే ఏమనుకుంటారు?
ఆ, అంతేనా? ఇక నువ్వు మందికి చెప్పలేక
నువ్వే లీడర్ అయ్యి నువ్వే గట్లా అంటే ఎట్లయినా మా తెలుగులో ఎట్లా వాళ్ళు అన్నారు.
తెలియని వాళ్ళు అంటారు. ఇక చెప్పలేక మింగలేక ఉంటాను ఇక.
అంతే,
సర్లే, బాధలే ఉన్నాయి మొత్తానికి రైతులకి.
బాధ బాధ.
ఓకే.